స్వాగతం లక్షలు కావాలని బ్లాక్మెయిల్ చేసి నలుగురు తీసిన రిపోర్టర్లు ఈ నెల మూడో తారీఖు శంకర్పల్లి మండలం టంగూర్ విలేజ్లో నీరట్ రవి అనే వ్యక్తి తన ముగ్గురు కొడుకుల్ని గురివేసి తను కూడా హ్యాంగ్ చేసుకుని చనిపోయిన బ్యాడ్ ఇన్సిడెంట్ మనందరికి తెలుసు ఈ విషయంలో పరిశోధన చేస్తే తర్వాత అతను జిఎస్ఎన్ ఫౌండేషన్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ గ్రామస్తుల దగ్గర నుంచి ఫ్రెండ్స్ దగ్గర నుంచి తన ఇన్వెస్ట్మెంట్ జమ తర్ కలెక్ట్ చేసి జిఎస్ఎన్ ఫౌండేషన్కి కట్టాడని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ రాకపోయే వరకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కొంత గొడవ జరుగుతున్న క్రమంలో కొంతమంది పత్రికా విలేకరులు మా దగ్గర నుంచి ఉన్న ఒక హోంగార్డ్ కూడా ఇతనికి ఈ విషయాన్ని బయట పెడతాము లేకపోతే ఈ అతను బ్లాక్మెయిల్ లాగా చేసి ఒక పరిస్థితి క్రియేట్ అయింది దాంట్లో ఐదుగురు పత్రికా విలేకరులు ఇతన్ని దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళని వాళ్ళ బావ మధ్య వీళ్ళందరినీ ఒకరోజు సెటిల్మెంట్ లాగా కలిసి ఐదుగురు కలిసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిమాండ్ చేయటం జరిగింది దాంట్లో లాస్ట్కి టెన్ ల్యాక్స్ కొప్పుకొని తప్పని పరిస్థితుల్లో అతను ఆ రోజు పుస్తల్ భార్య యొక్క పుస్తక తాడు కూడా తాకట్టు పెట్టేసి వాళ్ళకి రెండున్నర లక్షలు ఇవ్వటం దాని తర్వాత కాల వెంటనే అతను ఆ నెక్స్ట్ కొద్ది రోజుల్లో పిల్లల్ని చంపేస్తాను చనిపోవటం జరిగింది దీంట్లో అలానే మా దగ్గర ఉన్న హైదరాబాద్ సిటీ పోలీస్లో హెడ్ లో పనిచేసే ఒక హోంగార్డ్ నాగరాజు అనే వ్యక్తి కూడా అతని దగ్గర కొంత ఇన్వెస్ట్ చేసి ఆ ఇన్వెస్ట్ కింద అతను గతంలో కొనుక్కున్న ప్లాట్లను కూడా కాగితాలు తీసుకుని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర మాటికే చేపించి ట్వంటీ ల్యాక్స్ తీసుకొని అతనికి పూర్తిగా ఆధారాలు లేకుండా జీవనాధారం కోల్పోయేలాగా చేయటం ఇవన్నీ ట్రస్టేషన్తో అతను ఆ బ్యాడ్ ఇన్సిడెంట్కి పాల్పడటం అతను చివరికి ఆత్మహత్య చేసుకోవటము ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ అయింది ఈ కేసులో ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారము మన శంకర్పల్లి విలేఖర్లు ఏబిఎన్ నుంచి శ్రీను ఈనాడు నుంచి శ్రీనివాస్ నమస్తే తెలంగాణ నుంచి మహేష్ సాక్షి నుంచి ప్రవీణ్ తర్వాత వార్తా నుంచి శ్రీనివాస్ రెడ్డి ఈ ఐదుగురు వ్యక్తులు ఆ రోజు వెళ్లిన దాని మీద ఫస్ట్ నుంచి పేర్లు వచ్చాయి వస్తే దీంట్లో ఉన్న సెన్సిటివిటీ